నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 9 వరకు చెప్పుకునే క్రమంలో వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 5 గురించి తెలుసుకుందాం. ఏ నెలలో అయినా సరే 5, 14, 23వ తేదీన జన్మించిన వారి యొక్క ఈ వాళ్ళందరూ కూడా ఈ 5వ నంబర్ కిందకి వస్తారు. వీళ్ళు 5వ నంబర్ వ్యక్తులుగా అవుతారు. ఈ వాళ్ళని గురించి గుణగణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 5వ నంబరు బుధగ్రహ, ఈ 5వ నంబర్ మీద బుధుని యొక్క ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు శక్తి, మంచి ప్రజ్ఞ గలవాళ్ళు, సమృద్ధి, క్రియాశీలత, వీళ్ళు చాలా స్వేచ్ఛా ప్రియులండి. వీళ్ళు మార్పు, వినోదం, ఉల్లాసం ఇవన్నీ కూడా అప్పుడప్పుడు మారుతూ ఉంటారు. వీళ్ళ ఆలోచనలు మారుతూ ఉంటాయి. వేగవంతమైన ఆలోచనలు, తెలివితేటలు, కార్యనిర్వహణ ఇవన్నీ కూడా ఈ 5వ నంబర్ వ్యక్తులకు సాధారణంగానే వీళ్ళకి ముందుగానే అబ్బుతాయి అన్నమాట. వీళ్ళు చాలా చురుకుదనంగా ఉంటారు. ఏ పని అయినా సరే చేసే సామర్థ్యం కలిగి ఉంటారు. దీనివల్ల వీరికి విజయమే వరిస్తుంది. వీరు సహజంగా మంచి స్థాయిలో ఉంటారు. ఏదైనా కొత్తది, ఇంతవరకు ఎవ్వరూ చేయనిది, అది కూడా ప్రజా సంబంధమైన కార్యాల్లో విజయం సాధిస్తారు. అందరితో కూడా ఎలా మసులుకోవాలో, పనులు ఎలా చక్కబెట్టుకోవాలో వీరికి బాగా తెలుసు. వీరు బాగా స్వేచ్ఛ కోరుకుంటారు. ఎవరైనా జోక్యం కలగ చేసుకుంటే వీళ్ళకి నచ్చదు. వీళ్ళు ప్రజలకు సంబంధించిన ఏదైనా, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అందులో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గా కానీ, సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా కానీ వీళ్ళు మంచి ఎవరికైనా 10 మందికి ఉపాధి కల్పించే పారిశ్రామికవేత్తలుగా కానీ, ఏదైనా రవాణా సంస్థలలో, పర్యాటక సంస్థలలో మేనేజర్గా కానీ, క్రీడలు, ఆటల గురించి ఆటలు, క్రీడలు నిర్వహిస్తారు కదా వాళ్ళు, వినోద కార్యక్రమాలు, ఈ వినోద సాధనాలు, ఇటువంటి రంగాలలో చాలా రాణిస్తారు వీళ్ళు, చాలా బాగా రాణిస్తారు. న్యాయ సంబంధమైన వృత్తులలో చిన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు చేరుకుంటారు. నటన, నాటకం, సినిమాలలో వీళ్ళ ప్రజ్ఞ ప్రదర్శిస్తారు. న్యూస్ పేపర్ రిపోర్టర్గా కానీ కార్యనిర్వాహకులుగా కానీ బాగా రాణిస్తారు. డబ్బును త్వరగా ఎలా సంపాదించాలి అనే ఆలోచన కలిగి ఉంటారు వీళ్ళు. అలాగే కూడా సంపాదిస్తారు. జ్యోతిష్యం, మానసిక మార్మిక శాస్త్రాలలో, వేదాంతంలో కూడా వీళ్ళ ప్రతిభ కనబరుస్తారు. వీరు జాగ్రత్తగా ఉండకపోతే వీళ్ళ ఏకాగ్రత కుదరదు. వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు అన్నీ తెలుసుకున్నాక కానీ ఏ ఒక్క దాని అన్నీ తెలుసుకుంటారు వీళ్ళు. ఏ ఒక్క దాని మీద కూడా మనసు నిమగ్నం చేయలేరు. అలసట, నరాల బలహీనత, అసంతృప్తి వీటికి కారణంగా వీళ్ళు ఖచ్చితమైన తత్వాన్ని సాధించడంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వీళ్ళు దేని మీదైనా సరే ఖచ్చితమైన నిర్ణయం లేక వీళ్ళ నిర్ణయాలను మార్చుకుంటూ పోతుంటారు. దీనివల్ల కాలం, సమయము వృధా అయిపోయేదే కానీ అటువంటి మార్చుకుంటూ పోతే టైం వేస్టే కానీ ఆ పని జరగదు కదా. అది వీళ్ళు నెగటివ్, ఆ నెగటివ్ని పోగొట్టుకోవాలి వీళ్ళు. ఒకసారి మాత్రం వీళ్ళకి అపఖ్యాతి పాలయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. నిరంతరం ఆలోచనలోనే ఉంటారు వీళ్ళు. స్వేచ్ఛ అంటే చాలా ఇష్టం వీళ్ళకి. వీరికి అనేకమైన మంచి చెడులు అనుభవాలు ఎదురవుతాయి. మంచి ఎదురవుతాయి, చెడు కూడా ఎదురవుతాయి. వీళ్ళు అనేకమైన విషయాలు మీద దృష్టి పెట్టడం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. బహుముఖ ప్రజ్ఞావంతులు వీళ్ళు. అందరితో కలివిడిగా ఉంటారు. వీరితో ఎవరికైనా పని చేయడం అంటే చాలా ఆసక్తిగా ఉంటారు. ఈ 5వ నంబర్ వ్యక్తులను వివాహం ఆడే వాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వివాహం ఆడే విషయంలో మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వీరితో జీవించాలంటే సర్దుకుపోయే గుణం ఉండాలి. అది ఉంటే వాళ్ళ సంసారం బాగుంటుంది. లేకపోతే కొంచెం ఇబ్బందులే పడతారు. సర్దుకుపోయే మనస్తత్వం భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే, ఆడైనా మగైనా సర్దుకుపోయే మనస్తత్వం ఉండాలి వీళ్ళల్లో. ఇది ఈ నంబరు గురించి, వారి గురించి, 5వ నంబరు గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.